వాళ్ళ నాయకత్వం ఇక్కడ ఎంతమంది? నలుగురు, నలుగురు లేకపోతే 10 మంది కనపడుస్తున్నారు అక్కడక్కడ. 50% వాళ్ళు ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో 50% లోకల్ బాడీస్లో వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉంది. ఎమ్మెల్యేలు 33% రేపు ఇవ్వాలి సీట్లు. మీరు మొన్న ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ నేను పెద్ద డిఫికల్ట్గా ఎక్సర్సైజ్ చేసి 20 మందికి ఇచ్చా. వేరే పార్టీలు అవి కూడా ఇవ్వాల. మనం కావాలని 20 ఇచ్చాం. 20లో గెలిచింది కూడా చాలామంది గెలిచారు. దానికోసం నేను ఏమన్నానంటే ఎవ్రీ కేఎస్ఎస్ 1+1, ఒక మేల్ ఉంటే ఒక ఫిమేల్ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే క్యాడర్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. మహిళలతో మగవాళ్ళతో సమానంగా మహిళలు వస్తారు. అదే మాదిరిగా రెండోది బ్యాలెన్స్ కావాలి. మన కమిటీలు కూడా లీడర్షిప్ నేను చూశాను, అది కూడా మీకు చెప్తాను, don't mistake మీ, ఇది యథార్థం. మొన్న ఎన్నికల్లో మనం ఎందుకు గెలిచాం? పర్ఫెక్ట్గా సోషల్ రీఇంజనీరింగ్ చేశాం. ఏ నియోజకవర్గం ఏ కమ్యూనిటీకి ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు రిజర్వేషన్లు లేవు, మిగిలిన కులాలకు కూడా మనం సీట్లు ఇస్తున్నాం, గెలుస్తున్నారు. కానీ బీసీలని ప్రత్యేకంగా ఇవ్వకపోతే మనం గెలిచే పరిస్థితి లేదు. అందుకే నేనేం చేశానంటే జనాభా దామాషా ప్రకారం ఎక్కడికక్కడ అనలైజ్ చేసి బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. మొట్టమొదటిసారిగా with great difficulty social reengineering చేశాం. కులాల వారిగా జనాభా ప్రాతిపదికన సీట్లు ఇచ్చింది మొదటి ఎన్నిక మొన్న ఎన్నిక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అంతకుముందు ఇచ్చాం కానీ ఇంత పకడ్బందీగా ఇవ్వలేదు. దీనివల్ల బ్రహ్మాండమైన విక్టరీ వచ్చింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది, అందరూ ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నా. ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నప్పుడు గ్రామ స్థాయిలో లాస్ట్ స్థాయిలో వీకర్ సెక్షన్స్ బాగా వస్తున్నారు, బూత్ లెవెల్లో కూడా వస్తున్నారు, యూనిట్ లెవెల్లో కూడా కొంతవరకు వస్తున్నారు. క్లస్టర్ మండలానికి వస్తే అందరూ రావడంలా, ఫిల్టర్ అయిపోతున్నారు అక్కడి నుంచి. రాష్ట్రానికి వస్తే ఇంకా ఫిల్టర్ అయిపోతున్నారు. అంటే దామాషా జనాభా ప్రకారం వచ్చేది అన్ని స్థాయిలో రావాలి తప్ప ఏదో చిన్నవి మాత్రం వాళ్ళకి ఇచ్చి పెద్దవన్నీ మనమే పెత్తనం చేయాలంటే కుదరదు. రెండో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒకే రాత్రికి నాకు వీలు కాదు.
ఒకవేళ కానీ రేపు పని జరగకపోతే మొత్తం మునిగిపోతాం. తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ ఉంది, వీకర్ సెక్షన్స్ ఓట్ బ్యాంక్ ఉంది. అగ్రవర్ణాల్లో కొన్ని వర్గాలు వేస్తున్నారు. ఇప్పుడైతే ఎలక్షన్లో అందరూ కూడా వచ్చారు. దీన్ని పెంచుకోవాలి, కాన్షియస్గా దీన్ని పెంచుకోవాలంటే మనం సోషల్ రీఇంజనీరింగ్ తప్ప జనాభా దామాషా ప్రకారం మెంబర్షిప్ జరగాలి. అది కూడా నేను చూస్తున్నా. పార్టీ పొజిషన్లో, నామినేటెడ్ పొజిషన్లో కూడా దాన్ని మరి జరిగితే, భవిష్యత్తులో లోకల్ బాడీస్లో కూడా జరిగితే ఒక ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే సమయంలో మన పార్టీలో ఉండే సీనియారిటీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో సంవత్సరాలుగా త్యాగాలు చేశారు, కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నారు, ఆస్తులను పోగొట్టుకున్నారు, పార్టీకి పనిచేశారు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, పార్టీ నిరంతరం ముందుకు పోవాలి. ఈరోజు ఉంది, రేపుంది, ఎల్లుండి ఉంది. దీనికి కావాల్సింది ఏంటి? నాయకత్వం, యంగ్స్టర్స్ రావాలి. మొన్న ఎలక్షన్లో ఫస్ట్ టైం యంగ్స్టర్స్ని ఎక్కువ తీసుకొచ్చిన పార్టీ మన పార్టీ. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ రీఇంజనీరింగ్ చేశాం, అదే మరి యంగ్స్టర్స్ని తీసుకొచ్చాం, చదువుకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చాం. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చినా కూడా ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. మళ్ళీ వీళ్ళందరినీ మన ఐడియాలజీకి సింక్ చేయాల. కొత్త వాళ్ళకి మన ఆలోచనలు అర్థం కావు, పాత వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. ఎందుకంటే ఎప్పుడు నా మాట వింటూ ఉంటారు, మీ మాటలు నేను వింటూ ఉంటాను. కొంతమంది కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అర్థం కావు. ఇప్పుడు ఉదాహరణకు థామస్ గారు ఉన్నారు, ఇలాంటి ప్రసాదరావు గారు ఉన్నారు, వాళ్ళు డిఫరెంట్ ఫీల్డ్లో వచ్చారు. కానీ అదృష్టం ఏంటంటే వాళ్ళు ఇమ్మీడియట్గా అడ్జస్ట్ కాగలిగారు. I'm very happy. చాలా ఫ్యూ పీపుల్ ప్రొఫెషనల్స్ అడ్జస్ట్ కావడం. కాబట్టి దీన్ని ఫిలాసఫీ ప్రకారం మనం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది కూడా మీరు మన నియోజకవర్గానికి వస్తే నేను బ్రీఫ్గా వస్తాను. నియోజకవర్గంలో మన నియోజకవర్గం ఎప్పుడు కూడా టైట్ నియోజకవర్గం. కానీ ఈరోజు బ్రహ్మాండంగా గెలిచారు. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా తయారు చేసే బాధ్యత మీది. మీకు పూర్తిగా సహకరించే బాధ్యత నాది. ఎమ్మెల్యే, ఎంపీ అందరూ ఉంటాం, అన్ని విధాలు మీకు సహకరిస్తాం. మొన్న మనం చూస్తే 14.2% మనకు మెజారిటీ వచ్చింది. అంటే ఆవరేజ్ రాష్ట్రంలో 15-16% వస్తే ఇక్కడ కూడా 14% వచ్చింది, 14.2% వచ్చింది. ఓవరాల్గా స్టేట్లో యూనిఫామ్గా వచ్చే పరిస్థితి వచ్చింది. మెంబర్షిప్కి వచ్చినప్పుడు 53,343 మంది మెంబర్షిప్ చేయించారు.
టార్గెట్లో 3.82% పాపులేషన్ బేస్ ప్రకారం మీరు మెంబర్షిప్ చేశారు. రాష్ట్రంలో మీ ర్యాంక్ 90, 175లో 90వ ర్యాంక్లో ఉన్నారు. అంటే అంత హ్యాపీగా లేరు. 90 అంటే వెనకాల ఉన్నట్టు లెక్క, సగం కంటే అవతలు ఉన్నారు మీరు. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. 8 నెలలు అయింది. లైఫ్ మెంబర్స్లో థర్డ్ ప్లేస్లో ఉన్నారు, సంతోషం స్టేట్లోనే. అదే మరి పేదల సేవలో 8 పెడితే ఎమ్మెల్యే గారు 5 అటెండ్ అయ్యారు, 3 అటెండ్ కాలేదు, డుమ్మా కొట్టాడు. అది కూడా ఆయన చెప్పినా చెప్పకపోయినా రికార్డ్ అయిపోతూ ఉంటాయి. నేను కూడా ఏం చేయలేను. వచ్చాడా వచ్చాడు, రాలేదు రాలేదు. చిత్రగుప్తుల వారికి రికార్డ్స్ అన్నీ అప్డేట్ అయిపోతూ ఉంటాయి. నేను నిమిత్త మాత్రం ఇక్కడ. అదే మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే నెలవారీగా దగ్గర దగ్గర మనకు యాక్టివ్ కార్యకర్తలు, నాయకులు, I can say నాయకులు, క్యూబ్స్ అనే మాట మాట్లాడాను. క్లస్టర్, యూనిట్, బూత్, ఇప్పుడు కేఎస్ఎస్ మాట్లాడాను. 2 పేజీల ఓటర్ లిస్టులో ఒక మేల్ ఒక ఫిమేల్ పెట్టుకుంటున్నాం. నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని, నేను కూడా నా నియోజకవర్గంలో కేఎస్ఎస్ మెంబర్గా ఉండాలి. నేను కూడా ఆ 30 కుటుంబాలని అడాప్ట్ చేసుకోవాలి, 120 ఓట్లు అడాప్ట్ చేసుకొని అక్కడ మెజార్టీ తెప్పిస్తేనే నేను పోటీకి అర్హుడిని, లేకుంటే నేను కూడా అర్హుడిని కాదు. ఆ సిద్ధాంతం తీసుకొస్తున్నా. మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండాలంటే ఒక పేజీని అడాప్ట్ చేసుకొని ఆ 60 మందిని 120 మందిని ఆయన బాగు చేసే పరిస్థితి రావాలి. అంటే గ్రాస్ రూట్ రిలేషన్స్ తెలియాలి. అదే సమయంలో రాష్ట్రంలో ఉండే ముఖ్యమైన నాయకత్వం అంతా బూత్ కమిటీ కానీ, యూనిట్ కమిటీ కానీ, క్లస్టర్ కమిటీ కానీ కన్వీనర్గా ఉండాలి. ఇక్కడ పర్ఫార్మెన్స్ ఉంటేనే ఆయనకు పదవి. పోటీ ఎమ్మెల్యేగానే చేయాలి, ఎంపీగానే చేయాలి, లేకపోతే ఒక దానికి ఆయన ఇన్ఛార్జ్గానే ఉండాలి. వాళ్ళ బాధ్యత ఏంటి? అక్కడి నుంచి పంచాయత్, మండల్, జిల్లా, కాన్స్టిట్యున్సీ, రాష్ట్రం అంతా వరకు వాళ్ళందరూ అక్కడ కూడా ఉండొచ్చు. డబుల్ పొజిషన్ అంటే 3 పొజిషన్లు ఉంటాయి పార్టీలో. ఒకటి కంపల్సరీగా కేఎస్ఎస్లో ఉండాలి, 2 క్యూబ్స్లో కంపల్సరీగా అడాప్ట్ చేసుకోవాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం కేఎస్లు ఉంటే చాలు. మూడోది ఎవరైనా సరే ఇమేజ్ కోసం పంచాయత్, మండల్, కాన్స్టిట్యున్సీ, రాష్ట్రం ఉంటారు. వీళ్ళకే పార్టీకి సేవ చేసిన వాళ్ళకే గవర్నమెంట్లో ప్రాధాన్యత ఉంటుంది. దాంట్లో ఎక్కడా సెకండ్ థాట్ లేదు.
ఇక్కడికి వచ్చినప్పుడు నేను మొత్తం ఎమ్మెల్యేలు కానీ నేను కానీ అందరం కూడా ప్రజలతో మమేకం అవుతూ ఉంటాం. ఇక్కడ కూడా ప్రజా దర్బార్ పెట్టాం. దగ్గర దగ్గర ఒక 35 గ్రీవెన్స్ రిసీవ్ చేసుకున్నారు ఒకసారి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అనుకుంటాను పెట్టమని చెప్పి అన్నాను. చెప్పి అవన్నీ తీసుకొని సింక్ చేయడమే కాకుండా అవన్నీ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు కాన్స్టిట్యున్సీలో కూడా పర్సెప్షన్ కూడా మీకు ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పాను నేను. సీట్లు ఎవరు అడగద్దండి, ఎవరు రికమెండ్ చేయొద్దండి, ప్రజలు ఎవరిని ఆమోదం చేస్తారో, కార్యకర్తలు ఎవరిని ఎంపిక చేస్తారో వాళ్ళనే చేస్తానని చెప్పాను. జ్ఞాపకం ఉందా లేదా మీకు? తూచా తప్పకుండా పాటించాను. ఇప్పుడు కూడా అందరిపైన ప్రజాభిప్రాయం తెప్పిస్తున్నా. ఎవ్రీ 6 నెలలకు ఒకసారి ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు, ఓకే నన్ను గురించి నెగిటివ్గా ఆలోచిస్తే నేను ఎట్ట మార్చుకోవాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మార్చుకోవాల్సిందే. పరిపాలన కూడా అవసరమైతే ప్రజారంజకంగా, ప్రజలకు ఆమోదయోగ్యంగా దాన్ని కరెక్ట్ చేయాల్సిందే. అది చేస్తున్నాం. ఇది చేసినప్పుడు, ఇక్కడ చేసినప్పుడు కాన్స్టిట్యున్సీ ఓవరాల్గా బాగుంది. ఇంకా ఎమ్మెల్యే మీద కొద్దిగా తిరగాలనుంది, అది కూడా చెప్పేస్తున్నా. ఇంతవరకు మీరందరూ బాగా నేను చూస్తున్నాను, మా వాళ్ళు, మా ఎమ్మెల్యే బ్రహ్మాండం బాగున్నాడు, గోల్డ్ అన్నీ చెప్తున్నారు. కానీ ఇంకొంచెం ఈ గోల్డ్ ప్రజలకు మమేకం కావాలి. అది చరిత్రలో శాశ్వతంగా గెలవడానికి వర్కౌట్ చేసుకోవాలి. అలాంటి సిస్టమ్స్ కొన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అక్కడి నుంచి వస్తే సోషల్ మీడియాలో ఎమ్మెల్యే ర్యాంక్ 180, బాగా చదువుకున్నాడు.